నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం కవిత ఫ్లెక్సీని దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు హుస్నాబాద్ మల్లె చెట్టు చౌరస్తాలో బిఆర్ఎస్ నాయకుల ఆందోళన హరీష్ రావు పై కవిత చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆమె ఫ్లెక్సీని దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు కవిత బిజెపి నాయకులకు అమ్ముడు పోయినట్లు వ్యవహరిస్తుందని ఆగ్రహం పార్టీ నాయకులను కించపరిచే ప్రయత్నాలు చేయబోతుందని హెచ్చరిక ہریش راو گڑھ نہیں سکتا ہریش راو گڑھ نہیں سکتا اے لاڈ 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 گڑھ کا حقدار نہیں سکتا ڈاؤن کر دیتا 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 ہریش راو گڑھ نہیں سکتا ہریش راو گڑھ نہیں سکتا పై అనుచిత వ్యాఖ్యలు చేసి చేసిన నిరసనగా ఇవాళ కవితక్క అస్తుబొమ్మ కాలవేయడం జరిగింది కవితక్క బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీ నాయకులు ఆడించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం ఏం చెప్తే అది చేయడం ఆమెపై ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసం ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇవాళ టీఆర్ఎస్లో ఉన్నటువంటి టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులను మించపరిచే విధంగా మాట్లాడినట్టు అన్ని రోజులు ఒక ఒక నాయకులను మాట్లాడితే కనుక ఇప్పటికైనా గుర్తుపెట్టుకో మీ నాన్న గురించి కూడా మాట్లాడినట్టు ఉంటుంది కాబట్టి పార్టీ అంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటేనే పార్టీ కాబట్టి పార్టీని ఏ విధంగా మీరు మించపరిచే విధంగా మాట్లాడినా టీఆర్ఎస్ కార్యకర్తలు ఉపేక్షించారు నిన్ను ఊర్లలో కూడా తిగనేయకుండా అడ్డుకుంటా చెప్పి స్పష్టమార్ ఇంకా కబర్ద